శ్రీ సాయినాథాయ నమ శ్రీ సాయి సరిత్రం మొదటి రోజు పారాయణము గురువారం ఉపోద్ఘాతం మహారాష్ట్ర దేశములోని వారందరికీ శ్రీ గురుచరిత్ర సుప్రసిద్ధ ఆ దేశమంతటను దత్తాత్రేయ భక్తులు దీనిని చదివిదారు కొందరు దీనిని నిత్యపారాయణము చేసేదారు దీనిని రచించిన వారు సరస్వతి గంగాధరుడు ఇందులో శ్రీపాద వల్లభ స్వామి యొక్కయు శ్రీ నృసింహ సరస్వతి స్వామి యొక్కయు లీలలు విచిత్ర చర్యలు వర్ణింపబడి ఉన్నవి వీరిద్దరూ దత్తాత్రేయుని ముఖ్యావతారములు ప్రముఖ మరాఠీ గ్రంథకర్తయ్యకు శ్రీ ఎల్ఆర్ పాంగార్కర్ అభిప్రాయము ప్రకారము ఈ రెండు అవతారములు పద్నాలుగు పదిహేను శతాబ్దములలో వెలసం దత్తాత్రేయుని తదుపరి అవతారములు కూడా గలవు ఇందులో ముఖ్యమైనవి నైజాం ఇలాఖాలో శ్రీ మాణిక్య ప్రభువును షోలాపూర్ జిల్లాలో శ్రీ అక్కల్ కోట్కర్ మహారాజు గారు తుట్టతుదకు నగర్ జిల్లాలోని సిరిడిలో శ్రీ సాయిబాబాయును బాబా పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరంలో మహాసమాధి చెందిరి శ్రీ అక్కల్ కోట్కర్ మహారాజు అవతార పరంపరయే శ్రీ సాయిబాబా అని కొందరి భక్తుల నమ్మకము ఐదవ అధ్యాయములో వేప చెట్టు క్రింద పాదుకులు ప్రతిష్ఠించిన ఇరువది ఆరవ అధ్యాయములో చెప్పబడిన హరిశ్చంద్ర పితళి అనుభవమును ఈ నమ్మకమును దృఢపరుచుచున్నవే పైన వివరించిన రెండు అవతారముల విచిత్ర లీలలను శ్రీ గురుచరిత్రమున గ్రంథమందు యాభై మూడవ అధ్యాయములలో సరస్వతి గంగాధరుడెట్లు ఎట్లు వర్ణించను అటులనే శ్రీ గోవిందరఘునాథ్ వరఫ్ అన్నా సాహెబ్ దాబోల్కర్ హెమాట్ పంత్ అను వారు శ్రీ సాయి లీలలను యాభై మూడవ అధ్యాయములలో శ్రీ సాయి గ్రంథమున సచ్చరిత్రున్నారు కనుక ఈ శ్రీ సాయి సచ్చరిత్రము ఈనాటి గురుచరిత్ర అని చెప్పవచ్చును పై చరిత్రలు గూర్చి ఈ దిగువ వివరించిన అంశములు గమనార్హములు ఒకటి శ్రీ గురుచరిత్రను రాసిన వారు కన్నడము వారు కాబట్టి వారికి మరాఠీ భాష బాగుగా తెలియకుండరు అయినప్పటికీ వారి ఇష్టదైవము యొక్క ఆశీర్వాదము వల్ల మరాఠీ భాషలో ప్రసిద్ధికెక్కిన గొప్ప గ్రంథమును వారు వ్రాయగలిగిరి శ్రీ సాయి సచ్చరిత్రము యొక్క గ్రంథకర్త సుప్రసిద్ధ మరాఠీవారు వారు మహారాష్ట్ర దేశములోని అనేక యోగుల చరిత్రలను చదివియున్నారు ప్రసిద్ధి చెందిన ఏకనాథ భాగవతము వారి నిత్య పారాయణ గ్రంథము శ్రీ సాయి సచరిత్రమును జాగ్రత్తగా చదివినచో ఏకనాథ భాగవతములోని పెక్కు విషయములు శ్రీ సాయి సచ్చరిత్రములో పొందపరచబడి ఉండుట చూడగలరు శ్రీ గురుచరిత్ర ముఖ్యముగా కర్మకాండపై ఆధారపడి ఉండుటచే దానిని బోధపరుచుకునుట బహు కష్టము దానిని ఆచరణలో పెట్టుట మరింత కష్టము దత్తాత్రేయని ముఖ్య శిష్యులు కూడా దానిని ఆచరణలో పెట్టలేకున్నారు శ్రీ సాయి సచ్చరిత్ర విషయము అట్టిది కాదు అందులోని విషయములు తేట తెల్లములు మిక్కిలి సామాన్యమైనవి ఇందులో చెప్పిన వాని అందరూ సులభముగా గ్రహించి ఆచరణలో పెట్టగలరు శ్రీ గురుచరిత్రలో వర్ణించిన విషయములు అవి జరిగిపోయిన నూరేండ్లకు వ్రాయబడెను కాని శ్రీ సాయి సచ్చరిత్రములోని కొన్ని లీలలను రచయిత స్వయముగా చూచను శ్రీ సాయిబాబా యొక్క అనుమతి పొంది వారి ఆశీర్వాదముతో ఈ గ్రంథమును ప్రారంభించాను వారి ఆజ్ఞానుసారము అక్కడక్కడ ముఖ్యమైన విషయములు లీలలు టూకీగా వ్రాసి ఉంచుగలను పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరములో సాయిబాబా సమాధి చెందిన తరువాత శ్రీ సాయి లీల మాసపత్రికలో శ్రీ సాయి చరిత్రమును కొంచెము కొంచెముగా ప్రకటించాను శ్రీ సాయి ఈ విధముగా పంతొమ్మిది వందల ఇరవై మూడు నుండి పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది వరకు శ్రీ సాయిలీలలో ధారావాహికముగా ప్రచురింపబడి పంతొమ్మిది వందల ముప్పైలో పూర్తి రూపముగా ముద్రించబడినది కనుక శ్రీ సాయి సచ్చరిత్రమును ప్రస్తుత గ్రంథము అధికారమైనది సిరిడీలో శ్రీ సాయిబాబా ఉండగా దర్శించుకుని భాగ్యము లభించిన సాయి భక్తులకు ఈ గ్రంథము నిజముగా ఒక వరము శ్రీ సాయి సచ్చరిత్రమును అన్నా సాహెబ్ దాబోల్కర్ కూర్చును కానీ ప్రతి అధ్యాయము చివరను శ్రీ సాయి ప్రేరణచే హెమాట్ పంతుచే వ్రాయబడినట్లున్నది కావున ఈ పంతు ఎవరని పాఠకులు అడగవచ్చు అన్నా సాహెబ్ దాబోల్కర్ మొట్టమొదటిసారి శ్రీ సాయిబాబాను సందర్శించినప్పుడు వారి బిరుదును దాబోల్కర్కు కరుణిచ్చింది ఎప్పుడు ఏ సందర్భములో నీ బిరుదు అతనికి వసంగిరో అను విషయము రెండవ అధ్యాయములో రచయితే చెప్పి ఉన్నారు అన్నాసాహెబ్ జీవిత చరిత్ర ఈ దిగువ క్లుప్తముగా చెప్పబడినది రచయిత యొక్క దాబోల్కర్ పద్దెనిమిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరములో ఠానా జిల్లాలోని కేల్వే మాహిమునందు ఒక పేద ఆర్య గ్రౌడ బ్రాహ్మణ కుటుంబంలో జన్మించేది వారి తాత తండ్రులు దైవభక్తి గలవారు దాబోల్కర్ తమ ప్రాథమిక విద్యను స్వగ్రామమందే పూర్తి చేసి పూనాలో ఐదో స్టాండర్డ్ వరకు ఆంగ్ల విద్యను అభ్యసించిరి కుటుంబ ఆర్థిక పరిస్థితులంత బాగుగా నుండకుండాచే వారు పై క్లాసులు చదువుకుట మానుకుని అప్పట్లోనున్న సర్కారు నౌకరీ పరీక్షలో ఉత్తీర్ణులై తన ఊరులోనే బడిపంతుల ఉద్యోగంలో ప్రవేశించేది ఆ సమయమందు కులాబా జిల్లాలో మామలతదారుగానున్న సాబాజీ చింతామణి చిట్నీసిన వారు వీరి సచీలతను బుద్ధి కుశలతను సేవా నిరతిని చూచి మెచ్చుకొని తలాఠియన్ గ్రామోద్యోగిగా నియమించింది తర్వాత ఇంగ్లీష్ గుమస్తాగా వేసిరి పిమ్మట మామలతదార్ కచేరీలో హెడ్ గుమస్తాగా నియమించేది కొంతకాలము జరిగిన పిమ్మట అటవీ శాఖలో ఉద్యోగుగా నుంచి కొన్నాళ్లకు కరువు సంబంధపు పనులందు ప్రత్యేక ఉద్యోగిగా గుజరాత్లోని బ్రోచ్లో నియమితులైరి ఆయా ఉద్యోగములలో తన బాధ్యతలను అత్యంత సమర్థవంతముగా నెరవేర్చుట వలన పంతొమ్మిది వందల ఒకటవ సంవత్సరం ఠానా జిల్లాలోని షాహాపూర్లో మామల్తదారుగా నియమించబడేది పంతొమ్మిది వందల మూడవ సంవత్సరంలో ఫస్ట్ క్లాస్ రెసిడెంట్ మేజిస్ట్రేట్గా బాంద్రాలో నియమించబడేది వారచట పంతొమ్మిది వందల ఏడు వరకు ఉద్యోగం చేసేది తరువాత ఆయన ముర్బాట్ ఆనంద్ బోర్షదులలో పనిచేసి పంతొమ్మిది వందల పదవ సంవత్సరంలో తిరిగి బాంద్రాలో రెసిడెంట్ గా నియమితులైంది ఈ సంవత్సరముందే వారికి సిరిడీకి పోయి శ్రీ సాయి సందర్శనము చేయు భాగ్యము కలిగింది పంతొమ్మిది వందల పదహారవ సంవత్సరంలో వారు ఉద్యోగ విరమణ చేసిన పిమ్మట కొన్ని నెలల వరకు తాత్కాలిక ఉద్యోగిగా పనిచేసింది అదీనూ విరమించిన తరువాత సాయిబాబా మహాసమాధి చెందు వరకు శ్రీ సాయి సేవలోనే పూర్తిగా నిమగ్నులైరు బాబా మహాసమాధి పిమ్మట సిరిడి శ్రీ సాయిబాబా సంస్థానమును పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదవ సంవత్సరంలో తాను మరణించు వరకు ఎంతో చాకచక్యముగా నడిపేది వారికి భార్య ఒక కుమారుడు ఐదుగురు కుమార్తెలు ఉండేవి బిడ్డలకు తగిన సంబంధములు దొరికినవి అందరూ క్షేమముగానున్నారు ఉన్నారు సాయిబాబా ఎవరు అనే ప్రశ్నకు మూడు విధములుగా సమాధానము చెప్పవచ్చును దీర్ఘాలోచన చేయకయే విషయములూర్చిగాని మనుష్యులను గాని అభిప్రాయము చెప్పు అభ్యాసము గలవారు సాయిబాబా ఒక పిచ్చి ఫకీరనియు వారు సిరిడీలో శిథిలమై పాడుపడిన మసీదులో అనేక సంవత్సరములు నివసించరనియూ ఇష్టము వచ్చినట్టుగా మాట్లాడుచు తమను దర్శింపవచ్చిన వారి నుంచి దక్షిణ రూపముగా ధనము వసూలు చేయచుండరని చెప్పుదరు ఈ అభిప్రాయము తప్పు ఆర్య థర్కట్ గారి స్నేహితుడు ఒకసారి బాబా దర్శనానంతరము బాబా వద్ద సెలవు పుచ్చుకుని బొంబాయి తిరిగిపోవునప్పుడు కంట తడిపెట్టుకున్నాను అతనితో బాబా ఇట్లనేను నేను పిచ్చివాణి వలె ప్రవర్తించుచున్నావేమి నేను బొంబాయిలో మాత్రము నీతో లేనా దానికి తర్కట్ గారి మిత్రుడు ఇట్లు జవాబిచ్చాను నాకు ఆ విషయం తెలియదు ఎందుకనగా మీరు బొంబాయిలో నాతో ఉన్నట్లు నాకు అనుభవం లేదు కదా అందులకు బాబా ఇట్లని అను ఎవరైతే బాబా సిరిడిలో మాత్రమే ఉన్నాడని అనుకుందరు వారు బాబాను నిజముగా గ్రహింపలేదని తెలుసుకో కొందరు సాయిబాబాను మహాసిద్ధ పురుషుడని మహమ్మదీయులు బాబాను తమ పీరులలోనొకనిగా భావించేది హిందువులు బాబాను తమ మహాత్ములలో ఒకనిగా గ్రహించేది ప్రతి సంవత్సరము సిరిడిలో జరుగు ఉత్సవముల నిర్వాహకులు తమ ప్రకటనలలో బాబాను మనిగా పేర్కొనేతరు ఈ అభిప్రాయము కూడా సరి అయినది కాదు శ్రీ సాయిబాబాను సన్నిహితముగాను వాస్తవముగాను సేవించిన వారు మాత్రము బాబాను భగవతవతారముగా ఇప్పటికీ భావించుచున్నారు దీనికి దిగువ కొన్ని దృష్టాంతము నిశ్చితం బీవీ నరసింహస్వామి గారు రచించిన బాబా సూత్రములు పలుకులు అని గ్రంథములకు పీఠికలో ఇండోర్ హైకోర్టు జడ్జి గారు ఎంబీ రేగే గారు ఇట్లు వ్రాసి ఉన్నారు బాబా సశరీరులుగా ఉన్నప్పుడు వారకు రూపుదాల్చిన భగవత్ స్వరూపముగా తమ భక్తులకు భాషల్లుతూ తమ లీలా ప్రబోధాల ద్వారా సాధకుల మార్గమును ప్రకాశింపజేయచుండడివారు వారి నశ్వరమైన దేహము మాయిపైపోయినది గాని దానిలో అప్పుడుండిన బాబా మాత్రము ఇప్పటికి అనంత శక్తి వలె నిలిచి వారు సమాధి చెందకముందు భక్తులకు తోడ్పడినట్లే ఇప్పటికి వారిని ఆశ్రయించు అసంఖ్యాక భక్తులకు నిశ్శబ్దముగా సహాయపడుతున్నారు శ్రీ బివి నరసింహస్వామి గారు రచించిన భక్తుల అనుభవములు అను పుస్తకములోని మొదటి పేజీలో ఉత్తర భారతదేశంలోనున్న ఒక హైకోర్టు జడ్జి గారు ఇట్లు వ్రాసియున్నారు నేను సాయిబాబాను సృష్టిస్థితిలయకారకుడుగా భావించేదను పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరంలో వారు సమాధి చెందకముందు నేనట్లు భావించిదని ఇప్పటికీ నేనట్లే భావించుతున్నాను నాకు మాత్రము వారు సమాధి చెందినట్లు లేదు నా దృష్టిలో వారు అన్ని పరిమితులకు అతీతులు వారు మా మధ్య ఉన్నప్పుడు వారి మానవ శరీరము మా కనుల ముందు సంచరించుచుండను ఒక్కొక్కప్పుడు అది మా దృష్టిని విశేషముగా నాకర్షించినది కానీ ఎక్కువ భాగము మా ఎరుకులో నిలిచినది మాత్రము వారి అనంతతత్వమే శాశ్వతము అశాశ్వతముల అద్భుత సమ్మేళన రూపమైన ఒక మానసిక ప్రతిబింబము వలె వారు మాకు భాషించేవారు అశాశ్వతమైన తమ మానవ దేహము ఒక్కొక్కప్పుడు మా ముందర తడుక్కమని మెరిపించేవారు ఇప్పుడు అశాశ్వతమైన దేహము మాయమై సాయిబాబాయను శాశ్వతమైన అనంత శక్తి మాత్రము నిలిచియున్నతే బీవి నరసింహస్వామి గారి రచింపబడిన భక్తుల అనుభవములు అనే గ్రంథములో పంతొమ్మిది ఇరవై పుటలలో ఆచార్య జీజే నార్కే ఇట్లు చెప్పి ఉన్నారు ఇంటి వద్ద నిత్యము నేను పూజించు గృహదేవతల మధ్య నొకరినిగా నుంచి తిని సాయిబాబా భగవంతుడు ఆయన సామాన్య సత్పురుషుడు కాడు మా మామగారు శ్రీమాన్ బూటి నా భార్య నా తల్లి గొప్ప సాయి భక్తులు వారు సాయిబాబాను భగవంతుని వలే పూజించేవారు నేను క్రొత్తగా సిరిడీకి ఒకనాడు హారతి సమయంలో సాయిబాబా మిక్కిలి కోపోదీప్తుడై ఉండెను అకారణముగా వారు కోపించుచు శపించుచు భయపెట్టుచుండెరి ఆయన పిచ్చివాడ ఏమను సంశయము నా మనసులో మెదిలేను మామూలుగానే హారతి పూర్తి అయ్యను ఆనాటి సాయంకాలం నేను బాబా పాదములను ఒత్తుచుంటిని అప్పుడు బాబా ప్రేమగా నా తలని మురుచు నేను పిచ్చివాడను కాను అని అనిది ఎంత ఆశ్చర్యము నా హృదయగత భావమును గ్రహించుచున్నారు వారికి తెలియకుండా మనము ఏ రహస్యములను దాచజాలము వారు అంతర్యామి నా ఆత్మ యొక్క అంతర్యామి అని నేను అనుకుంటుంది అటు పిమ్మట వారి అంతర్యామిత్వమును గూర్చి నాకనేక నిదర్శనములు కలిగాను వారు నాతో మాట్లాడినప్పుడు నా హృదయములో కూర్చుండి మాట్లాడు అని వలే మాట్లాడు వారు నా హృదయములో గల ఆలోచనలను కోరికలను గ్రహించుచుండి వారు వారు నాలోనున్న భగవంతుడు వారే భగవంతుడను నిశ్చయించుటలో గట్టి సంకోచము లేకుండెను ఒక్కొక్కప్పుడు వారిని నేను పరీక్షించుచుంటిని ప్రతి పరీక్షలో వారు సర్వజ్ఞను వారి ఇచ్చానుసారము సర్వమును నడిపించదులను ఒకే నమ్మకము కలుపుతుండెను రావు బహదూర్ ఎండబ్ల్యూ ప్రధాన వ్రాసిన సిరిడి సాయిబాబా గ్రంథమునకు ఉపోద్ఘాతములో గౌరవనీయులును అమరావతిలో ప్రసిద్ధికెక్కిన వకీలును నగు దాదాసాహెబ్ కాబర్డే ఇట్లు ఉన్నారు శ్రీ సాయిబాబా ప్రతివారి అంతరంగమందు మెదడు ఆలోచనలన్నీ తెలిసిన వాని వలె ఉండి వారి కోరికలు తీర్చుచూ సుఖ సంతోషములు కలుగుజేయుచుండెడివారు ఆయన భూమిపై నడయాడు దైవమనే భావము కలుగుచుండెను దాసగను మహారాజు తమ స్థవన మంజరియను స్తోత్రమునందు సాయిబాబాను జగత్తు యొక్క సృష్టికర్తగాను నిర్మలమైన అంతరాత్మగానూ నిత్య శాంతమూర్తిగానూ వర్ణించియున్నారు హెమాట్పంతు శ్రీ సాయి సచరిత్రము యొక్క మొదటి అధ్యాయములో బాబాను గోధుములు విసురుచుండిన యొక్క వింత యోగిగా వర్ణించాను కాని రాను రాను బాబాతో సంబంధము పెరిగిన కొలది బాబాను భగవంతుడనియు సాక్షాత్ పరబ్రహ్మ చెప్పి చెప్పియున్నారు సిరిడీ భక్తులందరూ ముఖ్యముగా మాధవరావు దేశపాండే ఉరఫ్ శ్యామాయను వారు బాబాకు మిక్కిలి భక్తులు వచ్చిన భక్తులందరితో కలిసిమెలిసి తిరుగువాడు ఆయన ఎల్లప్పుడూ బాబాను దేవా అని సంబోధించేవాడు ఈ భక్తులందరి అభిప్రాయములను అవతరించి వారు చెప్పిన దానిలోని యదార్థమును గ్రహించి శ్రీ సాయి అవతార పురుషుడని భావించదముగాక ఉపనిషద్ద్రష్టలైన మన పూర్వరుషులు భగవంతుడు సర్వాంతర్యమి సత్యమును దర్శించని బృహదారణ్యక చాందోగ్యకట శ్వేతాశ్వేతర ఉపనిషిత్తులు జీవకోటితో సహ సర్వవస్తు సముదాయమైన ప్రకృతి ఎంతయు భగవంతుని రచనయనియు అది ఎంతయు అంతర్యామిచే అనగా సర్వమును సృష్టించి పాలించడి భగవంతునిచే వ్యాపింపబడి ఉన్నదనియు వక్కాణించుచున్నవి ఈ సిద్ధాంతమును నిరూపణ చేయుటకు తగిన ఉదాహరణము శ్రీ సాయి ఈ శ్రీ సాయి సచరితమును సాయిబాబాకు సంబంధించిన ఇతర గ్రంథములను చదివిన వారు తప్పక ఈ సత్యమును గ్రహించి యదార్థమైన శ్రీ సాయిని దర్శించగలరు శ్రీ సాయినాథాయ నమ ఉపోద్ఘాతము సంపూర్ణము सद्गुरु श्री साईनाथ नमस्ते शुभम भवतु